ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam. యేసు అక్కడ నుండి వెళ్ళుచుండగా ఇద్దరు గ్రుడ్డివారు ఆయన వెంట వచ్చి, దావీదు కుమారుడా, మమ్మను కనికరించుమని కేకలు వేసిరి. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, గడిచిన మాసమంతా దేవుడు మనల్నందరినీ ఆయన కృపగలిగిన రెక్కల చాటున భద్రపరిచి ఈ పదవ మాసపు చివరి దినములోనికి సజీవులనుగా ప్రవేశింపజేసిన ఆయన గొప్ప ప్రేమను బట్టి ఆయనకు కృతజ్ఞత వందనములను చెల్లింపబద్దులమై ఉన్నాం. ప్రియులారా, చదువుకున్నటువంటి వాక్య భాగములో ఇద్దరు గ్రుడ్డివారు అలాగే యేసు క్రీస్తు ప్రభు మనకు కనిపిస్తూ ఉన్నారు. ఒకసారి యేసు ప్రభువారు మనుష్య కుమారునిగా ఈ భూమి మీద సంచారము చేస్తూ ఉన్నారు. అలా ఉన్న సమయంలో ఇద్దరు గుడ్డివారు యేసయ్యను వెంబడిస్తూ ఆయనతో పాటు కలిసి ఒక ఇంటిలోనికి వెళ్లారు. యేసయ్య దగ్గరికి వచ్చి వాళ్ళేమని అడుగుతున్నారు అనంటే, దావీదు కుమారుడా, మమ్మల్ని కరుణించు అని అడిగారు. మమ్మల్ని కనుకరించుమని వారు అడుగుతున్నారు. ఎందుకు, వాళ్ళకి ఏమి కావాలి అనంటే, వారిద్దరూ కూడా గుడ్డివారే, వారికి చూపు కావాలి. యేసు క్రీస్తు ప్రభు స్వస్థపరిచే దేవుడని అప్పటికే అనేక మంది వ్యాధిగ్రస్తుల్ని, రోగాలతో ఉన్నటువంటి వాళ్ళని ఆయన బాగు చేశాడని, ఆయన ద్వారా గుడ్డివారు చూపు పొందుతున్నారని, కుంటివారు లేచి నడుస్తున్నారని, అనేకమైన అద్భుత కార్యాలు, సూచక క్రియలు ఆయన ద్వారా జరుగుతున్నాయని ఆ గ్రుడ్డివారు కూడా విని, మాకు కూడా యేసయ్య దగ్గరికి వెళితే చూపు వస్తుంది, ఆయన మమ్మల్ని బాగు చేస్తాడు, మమ్మల్ని అందరిలాగా దేవుడు స్వస్థపరుస్తాడని ఆశతో యేసయ్య వెంట వారు గ్రుడ్డివారైనప్పటికీ చూపు లేకపోయినప్పటికీ కూడా యేసయ్య ఎక్కడున్నాడో తెలుసుకొని ఆయన దగ్గరికి వచ్చి అడుగుతున్నారు, మమ్మల్ని కనికరించయ్యా అని. దేవునికే మహిమ కలుగునుగాక.
ప్రియులారా, యేసయ్యను వారు అడిగినప్పుడు యేసయ్య తిరిగి వాళ్ళను ఒక ప్రశ్న వేశాడు. ఏంటి ఆ ప్రశ్న అనంటే, నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అని అడిగారు. దేవుడు అంటే దేవుడు నేను మిమ్మల్ని స్వస్థపరచగలను అని మీరు నమ్ముతున్నారా అని వాళ్ళని అడిగినప్పుడు వెంటనే వారు జవాబిచ్చారు, నమ్ముచున్నాము ప్రభువా అని ఆయనతో చెప్పారు. యేసయ్య ఆ మాటలు వినిన తర్వాత వెంటనే వారి కన్నులను ముట్టి, మీరేమైతే నమ్మారో మీ యొక్క నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక అని చెప్పినంతలోనే వారి కన్నులు తెరవబడ్డాయి. మీరేదైతే నమ్మారో ఆ నమ్మిక ప్రకారము మీకు జరుగునుగాక అని వాళ్లకు చెప్తూ ఉండగానే వారి కన్నులు తెరవబడ్డాయి. యేసయ్య వారి దగ్గరకు వచ్చినటువంటి వాళ్లను మీరు నమ్ముతున్నారా అని అడిగారు అనంటే, దేవుడు కన్నులు తెరవటానికి, వారిలో విశ్వాసము ఒక అద్భుతమైన కార్యము జరగటానికి, వారు చూపును పొందుకోవటానికి, వారికి ఉన్నటువంటి అవసరము తీర్చబడటానికి దేవుణ్ణి నమ్మటము అనేది ప్రాముఖ్యముగా భావించాడు. నిజమే ప్రియులారా, బైబిల్ గ్రంథంలో మనము చాలా మందిని గమనించినప్పుడు యేసయ్య ప్రతి ఒక్కరి విషయంలో కూడా మీరు నమ్మినట్లుగా మీకు అవునుగాక, మీ విశ్వాసము మిమ్మల్ని స్వస్థపరుస్తుందమ్మా, నీ విశ్వాసము చాలా గొప్పది, నువ్వేదైతే నమ్మావో అది జరుగుతుంది అంటూ దేవుడు చాలా సందర్భాల్లో విశ్వాసాన్ని గురించి, నమ్మకము గురించి తెలియజేస్తూ అనేక మందిలో వారి విశ్వాసాన్ని బట్టి దేవుడు కార్యాలను చేశాడు. దేవుడు ఒక వ్యక్తి జీవితంలో గొప్ప కార్యాలు చేయాలి అంటే, అద్భుతాలను చేయాలి అని అంటే, వారికి ఉన్నటువంటి అవసరాలు తీర్చబడాలి అంటే, వారి విషయంలో దేవుడు పట్టించుకొని సహాయపడాలి అంటే, దేవుడు వారి ఎడల కనికరాన్ని చూపించాలి అని అంటే వారికి దేవుని పైన నమ్మకం అనేది చాలా అవసరము. నాకు అనిపిస్తూ ఉంటుంది, వారిద్దరూ కూడా గుడ్డివారే. చూపు లేకుండా ఒక వ్యక్తి నడవటం అనేది, జీవించడం అనేది చాలా కష్టతరమైనటువంటి విషయం. వారిద్దరూ కూడా నడుచుకుంటూ యేసయ్య ఎక్కడున్నాడో తెలుసుకొని ఆయన గురించి మంచి మాటలు విని మాకు కూడా చూపు కావాలి అన్న ఆశతో ఆయన ఎక్కడున్నాడో తెలుసుకొని వెతుక్కుంటూ ఆయన ఉన్నటువంటి ప్రదేశానికి వచ్చి ఆయనను వెంబడిస్తా ఆయనతో పాటు ఇంటిలోనికి వచ్చి కూర్చొని మమ్మల్ని కనికరించయ్యా అని అడిగారు. అంటే ఒక చూపు లేని వ్యక్తి అంత ప్రయాస తీసుకొని వచ్చాడు అనంటే యేసయ్య స్వస్థపరుస్తాడు అని వారు నమ్మబట్టే కదా అక్కడి దాకా వారొచ్చారు. అవును ప్రియులారా, మనుషులంతా మనం ఆలోచిస్తే ఇలాగే ఆలోచిస్తూ ఉంటాం.
నమ్మబట్టే కదా అక్కడి దాకా వచ్చారు. అంత శ్రమ పడ్డది కూడా యేసయ్యను నమ్మబట్టే కదా. ఆయన కొరకు అంత ప్రయాసపడింది కూడా ఆయనను నమ్మబట్టే కదా. అంటే యేసయ్య అక్కడికి వచ్చిన తర్వాత అడిగారు, నేను ఇది చేయగలనని మీరు నమ్ముతున్నారా అని. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు చాలామంది జీవితాలలో దేవుడు కార్యాలు చేయకపోవడానికి గల కారణం ఏంటి అనంటే యేసయ్య పైన నమ్మకం యేసయ్య పైన నమ్మకము లేకపోవటము. ఈరోజు నేనేదైతే ఆలోచించి ఇప్పుడు మాట్లాడానో, ఏదైతే ఈ యొక్క మాటలు మన కళ్ళ ముందు కనిపిస్తున్నాయో ఆ మాటలను బట్టి ఆలోచిస్తే వాటిలాగే చాలామంది ప్రజలు అనుకుంటున్నారు, నేను మందిరానికి వస్తున్నాను కదా, ప్రభువుని నమ్ముకున్నాను కదా, రక్షణ పొందాను కదా, పరిచర్య చేస్తున్నాను, కానుకలు ఇస్తున్నాను, మందిరములో ఏ పనైనా సరే మారు మాట్లాడకుండా నేను సహాయము చేస్తున్నాను, సహాయపడుతున్నాను, నా కష్టాన్ని ఇస్తున్నాను, లేకపోతే నేను ప్రయాసపడుతున్నాను, దేవుని కోసము అది చేస్తున్నాను అని చాలామంది ఈ రోజుల్లో అనుకుంటూ ఉంటారు. కానీ నిజానికి మనము కానుకలు ఇచ్చినా, పరిచర్య చేసినా, ప్రభు మందిరానికి వచ్చినా, ప్రార్థనలు చేసినా, మనం ఎక్కడ ప్రార్థన అంటే అక్కడికి పరుగులు పెట్టుకుంటూ వెళ్ళిపోయినా, మనం కష్టపడినా, ప్రయాసపడినా, ఏమి చేసినా సరే నమ్మకం అనేది లేకుండా కూడా ప్రజలు ఉండొచ్చు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఇంత చేసినా కూడా ఇవన్నీ కూడా ప్రభువుని ప్రేమించి ఆరాధించుకునే విషయాల్లో భాగాలే అయినప్పుడు కానీ నిజానికి వీటన్నిటితో పాటు మనిషికి దేవునిపై నమ్మకం అనేది ఉండటము చాలా చాలా అవసరము. మనము పరిచర్య చేయకపోయినా, కానుకలు ఇవ్వకపోయినా, మనం ప్రభు సన్నిధికి వచ్చి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకుంటూ యేసయ్య నిజమైన దేవుడు, నాకు ఇది చేయగలడని నమ్మితే చాలు, నమ్మకముంచితే చాలు, దేవుడు మన పట్ల ఎన్నో కార్యాలను చేస్తాడు. ఈ రోజుల్లో ఎంతోమంది ప్రజలు, విశ్వాసులు, అత్యంత అనుభవము ఉన్న వ్యక్తిగా పిలువబడుతున్న వాళ్ళు సైతము కూడా దేవుని కార్యాలను చూడలేకపోతున్నారు. దేవుని దగ్గర నుంచి మేలుల్ని పొందుకోలేకపోతున్నారు. కారణము ఏంటంటే అన్నీ చేస్తున్నారు కానీ ప్రభువుని సరైన విధానంలో నమ్మటం లేదు. దేవుణ్ణి నమ్మాలి. ప్రారంభములో నమ్మినా ఆ నమ్మకము సరిపోదు. రోజు రోజుకు నమ్మకము పెరగాలి. ఉదాహరణకు కొత్తగా వివాహము చేసుకున్నటువంటి భార్య భర్తలను తీసుకోండి. వారప్పుడే పరిచయము, ఒకరంటే ఒకరికి నమ్మకము అప్పుడే మొదలవుతుంది. కానీ రోజులు గడిచే కొద్దీ, నెలలు గడిచే కొద్దీ, సంవత్సరాలు గడిచే కొద్దీ, ముందుకు కొనసాగే కొద్దీ ఏమవుతుంది అనంటే వారి మధ్యలో ఉన్నటువంటి ప్రేమ, వారి మధ్యలో ఉన్నటువంటి ఆ నమ్మకం అనేది బలపడుతూ ఉంటుంది. రోజు రోజుకు బలపడుతూ ఉంటుంది. ఓ పది సంవత్సరాల తర్వాత, ఇరవై సంవత్సరాల తర్వాత భార్య గురించి భర్తకు గాని, భర్త గురించి భార్యకు గాని ఎవరైనా వేరొక విషయము చెప్పినప్పుడు బాగా నమ్మకము కలిగిన వ్యక్తులు చెప్పే మాట ఏంటో తెలుసా? నా భర్త గురించి నాకు బాగా తెలుసు, ఆయనంటే చాలా నమ్మకము. నాకు నా భార్య గురించి బాగా తెలుసు, తను ఎలాంటిదో, నన్ను ఎలా చూసుకుంటుందో, తన తప్పు చేయదు, తన విషయంలోనికి వెళ్ళదు అని ఎలా వెళ్ళదు అని చెప్తుంటారు. ప్రియులారా, వారికి అవన్నీ ఎలా తెలుస్తాయి అనంటే రోజులు గడిచే కొలది, నెలలు గడిచే కొలది, సంవత్సరాలు గడిచే కొలది అప్పుడు వారి మధ్యలో ప్రేమ, నమ్మకాలు బలపడతాయి. కాబట్టి ఆ నమ్మకం అనేది ప్రారంభ రోజు ఏవైతే పరిచయమైనప్పుడు ఉందో అదే నమ్మకము జీవితాంతము ఉండదు. ఆ నమ్మకము దినదినము బలపడుతూ ఉంటుంది. దేవుని విషయంలో కూడా అంతే. రోజులు గడిచే కొద్దీ, సంవత్సరాలు గడిచే కొద్దీ మనం దేవుని విషయంలో కూడా నమ్మకాన్ని పెంచుకోవాలి, నమ్మకాన్ని పెంచుకోవాలి, విశ్వాసాన్ని వృద్ధి పొందించుకోవాలి. దేవుని పైన ప్రేమ, ఆయన పైన నమ్మకము అవి పెరుగుతూ ఉండాలి. అందుకే శిష్యులు ఒకసారి యేసు ప్రభు దగ్గరికి వచ్చి అడిగారు, అయ్యా మా విశ్వాసాన్ని వృద్ధి పొందించు, మేము విశ్వాసములో నుంచి సడలిపోకుండా మీరు మమ్మల్ని కాపాడండి. ఎందుకు అనంటే మనిషికి మిగతావన్నీ ఒకెత్తైతే ప్రేమ, నమ్మకం అనేది ఒకెత్తు. అవి మేము కోల్పోకూడదు, వాటిలో వెనక్కి వెళ్ళిపోకూడదు, వృద్ధి చెందాలి. రోజు రోజుకు బంధము బలపడాలి, నమ్మకము బలపడాలి. అప్పుడే మేము నీ పని బాగా చేయగలుగుతాము అని వారు దేవుణ్ణి అడిగినట్టుగా లేఖన భాగంలో మనము చదవగలము. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక పెద్ద సముద్ర తీరాన అజయ్ అనే శక్తివంతమైన మత్స్యకారుడు ఉండేవాడు. అజయ్కి తన సొంత బలము, నేర్పు మరియు అనుభవంపై మాత్రమే నమ్మకము. సముద్రములో ఎక్కడికి వెళ్ళినా, ఎంత లోతుకు వెళ్ళినా చేపలు పట్టడము అతని సొంత శ్రమ, తెలివి మీదనే ఆధారపడి ఉంటుందని అతను గట్టిగా విశ్వసించేవాడు. విశ్వాసము, ప్రార్థన వంటి మాటలు చెబితే అజయ్ నవ్వుకునేవాడు. చేపలను దేవుడు పంపడు, నువ్వు పడే కష్టము, నువ్వు విసిరే వల మాత్రమే పంపుతుంది. నమ్మకము ఆకాశములో కాదు, నీ చేతి బలము మీద ఉండాలి అని అతను తరచుగా చర్చికి వెళ్ళే తన స్నేహితులతో వాదించేవాడు. ఒకరోజు అజయ్ చేపల వేట కోసము ఎన్నడూ వెళ్ళనంత లోతుకు వెళ్ళాడు. చేపలు పుష్కలంగా దొరికాయి. అజయ్ గర్వముతో చూశాడు. దేవుడు కాదు, నా శ్రమే నాకు ఫలితమిచ్చింది అని అనుకున్నాడు. అయితే అజయ్ తిరిగి వస్తుండగా ఆకాశం ఒక్కసారిగా నల్లగా మారి భయంకరమైన తుఫాను వచ్చింది. పడవ అలల తాకిడికి తీవ్రంగా దెబ్బతిన్నది. అతని తెడ్డు విరిగిపోయింది. దిక్సూచి పనిచేయడం మానేసింది. అతని దగ్గర ఉన్న జ్ఞానము, శక్తి, అనుభవము ఏది కూడా ఆ తుఫాను ముందు నిల్వలేకపోయింది. అజయ్ రెండు రోజులు సముద్రములో చిక్కుకుపోయాడు. ఆహారము లేదు, నీరు లేదు, నిస్సహాయంగా ఉండిపోయాడు. అతని సొంత ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. నిరాశ, మృత్యు భయం అతన్ని ఆవరించాయి. అప్పుడు తన పడవలో తన తల్లి ఎప్పుడు ఉంచే పాత పరిశుద్ధ లేఖన భాగము గుర్తుకొచ్చింది. జీవితంలో మొదటిసారి అజయ్ తన అహంకారాన్ని, తన సొంత శక్తిపై ఉన్న నమ్మకాన్ని విడిచిపెట్టి కన్నీళ్లతో పైకి చూస్తూ దేవునికి మొరపెట్టుకున్నాడు. దేవా, నేను తప్పు చేశాను, నా శక్తి గడ్డితో సమానము, అయ్యా దయచేసి నన్ను రక్షించు, నాకిప్పుడు విశ్వాసము తప్ప మరో ఆధారము లేదు అని అజయ్ ప్రార్థన ముగించిన వెంటనే తుఫాను ఆగి ఆకాశము తేటపడింది. ఆకాశము నుండి దిగివచ్చిన దేవదూతలాగా కొద్దిసేపటికే తీరము వైపు నుండి వచ్చిన ఒక రక్షణ పడవ అజయ్కు కనబడింది. ఆ రక్షణ బృందాన్ని చూసి అజయ్ ఆ రోజు నుండి దేవుని దయ, విశ్వాసము లేకుండా మనిషి ఏది కూడా చేయలేడని అర్థము చేసుకున్నాడు. విశ్వాసము లేకుండా మనుషుల ప్రయత్నము తృణమాత్రమే, దేవుని దయే శాశ్వతమని గ్రహించగలిగాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితంలో మనకున్న సామర్థ్యాలు, సంపద లేదా అనుభవము ఎంత గొప్పగా ఉన్నా విశ్వాసమనేది లేకపోతే అవి గాలికి కొట్టుకుపోయే తృణమాత్రమే. అజయ్ తన శక్తిని నమ్మి విఫలమైనట్లుగా మనిషి కూడా తన సొంత జ్ఞానాన్ని మాత్రమే నమ్మితే దేవుని ప్రణాళికలను, ఆశీర్వాదాలను అందుకోలేడు. పరిశుద్ధ లేఖన భాగములో హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఆరో వచనము దీనిని స్పష్టముగా బోధిస్తుంది. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయనున్నాడనియు తన్ను వెదుకు వారికి ఫలమిచ్చువాడనియు నమ్మవలెను అన్న వచనము ప్రకారము మన హృదయాన్ని దేవుని వాక్యమనే విత్తనము పడటానికి సిద్ధము చేసుకున్నప్పుడు మన జీవితంలో విశ్వాసమనే నేలను సిద్ధపరచుకోవాలి. మనము దేవునిపై విశ్వాసముంచినప్పుడే ఆయన మన శ్రమకు ప్రతిఫలమిస్తాడు మరియు మనల్ని తనకి ఇష్టలుగా అంగీకరిస్తాడు. ఈ ఉదయకాల సమయము ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుణ్ణి మీరు నమ్ముతున్నారా? ప్రారంభములో నమ్మినట్టు కాదండి, ఇప్పుడు ఇంకా బాగా నమ్మాలి, ఎక్కువగా నమ్మాలి, గుడ్డిగా నమ్మాలి. ప్రజలు ఈ రోజుల్లో ఒక మనిషి ఇంకొక మనిషిని గుడ్డిగా నమ్ముతాడు. కానీ ఎన్నిసార్లు మోసపోయినా, ఎన్నిసార్లు మనం ఇబ్బంది పడుతున్నామని తెలిసినా, ఎన్నిసార్లు ప్రజల వల్ల మనము నష్టపోతున్నామని తెలిసినా మళ్ళీ తిరిగి మనిషినే నమ్ముతారు. కానీ సహాయపడతాను, మేలు చేస్తాను, దీవిస్తాను, ఉన్నత స్థాయికి తీసుకెళ్తాను, మీకేది కావాలో అది ఇస్తాను అని చెప్తున్న యేసయ్య పైన మాత్రం నమ్మిక ఉంచనే ఉంచరు. కానీ దేవుడు మన నుంచి నమ్మకాన్ని కోరుకుంటున్నాడు. దేవుణ్ణి నమ్ముతున్నారా? అచంచలమైన నమ్మకము ఆయన పైన మనము కలిగి ఉండాలి. ఆయన ఉన్నాడని నమ్మాలి. ఆయన్ని అడుగుతున్నటువంటి మన అంశాలు ఏవైతే మనం దేవుని దగ్గర అడుగుతున్నామో వాటి విషయంలో దేవుడు మనకు సహాయపడతాడు అని మనము నమ్మాలి. అది దేవునికి ఇష్టం. విశ్వాసము లేకుండా ఒక వ్యక్తి ఎప్పుడూ దేవునికి ఇష్టడుగా ఉండడు అనే వాక్యము సెలవిచ్చిన ప్రకారము దేవుణ్ణి మనము నమ్మాలి. అదే నమ్మకం అంటే. ప్రియ సహోదరి సహోదరుడా, మరణించిన వాళ్ళని కూడా దేవుడు లేపాడు. మరణించిన వాళ్ళను కూడా లేపాడు. కాబట్టి ఆయనను నమ్మాలి. ఆయన పైన అచంచలమైన ప్రేమ, అమితమైనటువంటి నమ్మకము మనము కలిగి ఉండాలి. అలాంటి నమ్మకాన్ని మనము కలిగి ఉండేటటువంటి గొప్ప కృప దేవుడు ఈరోజు జీవాక్యము వినుచున్న మనకు దయచేయలాగున ఈ సమయంలో ఈ మాటలు వింటున్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా ఆ చోటే ఒక్క నిమిషము తలలు వంచి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ ఉదయకాలం మీరు మా జీవితాల్లో కార్యాలు చెయ్యాలి అని అంటే, మీ ద్వారా మేము మేలులు పొందుకోవాలి అంటే మిమ్మల్ని నమ్మేవారిగా మేము ఉండాలని నీ లేఖనాల్లో నుంచి మీరు మాతో మాట్లాడినందుకు మీకే స్తుతులు స్తోత్రాలు. అయ్యా, మీ పైన మేము నమ్మకము కలిగి గుడ్డిగా మిమ్మల్ని నమ్మాలి. అచంచలమైన ప్రేమ, అమితమైనటువంటి నమ్మకము మాకు మీ పైన కావాలి తండ్రి. అయ్యా, మా విశ్వాసాన్ని వృద్ధి పొందించండి. ఆశతో ఈ మాటలు విని ప్రార్థించుకుంటున్న ప్రతి ఒక్కరి జీవితాలలో విశ్వాసము ద్వారా కలిగే కార్యాలను మీరు జరిగించండి. అయ్యా, ఈ ఉదయకాలపు దీవెనలతో దీవించి ప్రతి ఒక్కరి ప్రయాణాలలో, పనుల్లో మీరు తోడుగా ఉండి క్షేమాన్ని సహాయము చేయమని వేడుకుంటూ ఈ ఉదయకాలపు దీవెనలతో మీరు దీవించి వారి చదువుల్లో, వారి పనుల్లో, వారి భవిష్యత్తులో మీ యొక్క అద్భుతమైన కార్యాలను జరిగించుమని వేడుకొనుచున్నాం. దేవా, నీ ద్వారా కలిగే సంతోషము, సమాధానము, ఐక్యత, ప్రేమలు అందరి కుటుంబాల్లో, మనసుల్లో మీరు సహాయము చేయమని మొరపెట్టుకుంటున్నాం. దేవ, గడిచిన మాసమంతా కూడా మమ్మల్ని మీ కృపలో భద్రపరిచి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరపు ఈ పదవ మాసపు చివరి దినములోనికి సజీవముగా ప్రవేశింపజేసి అయ్యా మీ వాక్యాన్ని విని మీ ప్రార్థనలో ఏకీభవించే అయా కృపను మీరు మా జీవితాల్లో దయచేసిన విధానానికే మీకే కృతజ్ఞతా వందనాలు. అయా, గడిచిన మాసాలలో మేమేమైనా తప్పిదాలు చేసి ఉన్నట్లయితే అయా రేపటి నూతన మాసములో వాటన్నిటిని వదిలి అయా మీరు ఏర్పరిచిన సత్యమైన మార్గములో నడుచుటకు మీ కృపను మాలో ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా శుభకార్యాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలతో మీరుండండి, దీవించండి, ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా ఫలభరితమైన జీవితాలను బిడ్డలకు దయచేయమని వేడుకొంచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోనండి. అయా మీ గాయపడ్డ హస్తంతో ముట్టి సంపూర్ణమైన స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొంచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించమని వేడుకొనుచున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. అయా మెంత తుఫాను ద్వారా నష్టపోయిన ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని అయా వారు నష్టపోయిన ప్రతి దాన్ని రెండంతలుగా బిడ్డలకు దయచేసి మీరే బిడ్డలను ఆదుకొని మీ కృపలో భద్రపరిచి బిడ్డలకు కావలసిన సహాయము అందులాగున కృపను చూపమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా మరొక మారు చిన్నారి బిడ్డ నవీన సత్య కొరకు ప్రార్థిస్తున్నాం. అయా బిడ్డకు అందించబడుతున్న అయా వైద్యాన్ని మీరు జ్ఞాపకము చేసుకోండి. అయా బిడ్డకు ఆ వైద్యాన్ని తట్టుకునే శక్తిని కూడా దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డకు వైద్య పరిచర్య చేస్తున్న డాక్టర్లను, నర్సులను కూడా జ్ఞాపకము చేసుకుని మీ జ్ఞానము చేత నింపి అయా ప్రేమగల హృదయాన్ని బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా బిడ్డ వాడుతున్న ఔషధాలన్నిటినీ శుద్ధీకరించండి. దేవ, ప్రతి నిత్యము ఆ బిడ్డ కొరకు మేము ప్రార్థిస్తూ ఉండగా మీరు మా మనవులను ఆలకించే దేవుడమని నమ్ముతూ అయా బిడ్డకు మీరు సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, తిరిగి ఆ బిడ్డ సాధారణమైన జీవితాన్ని గడుపుతూ అందరి చిన్నపిల్లల వలె ఆ బిడ్డ కూడా తన జీవితాన్ని సంతోషముగా గడిపే కృపను ఆ బిడ్డ పట్ల చూపమని వేడుకొనుచున్నాం.
దేవా, ఆ బిడ్డ యొక్క తల్లిదండ్రులను, కుటుంబ సభ్యులను కూడా జ్ఞాపకము చేసుకోండి. అయా, వారి వేదనను తీసివేయండి, వారి కన్నీటిని తుడవండి, బిడ్డలకు బలమును దయచేసి అయా మీ పైనే విశ్వాసముంచి నమ్మకముంచి మీ వైపు తిరిగి ప్రార్థించే కృపను, శక్తిని, నమ్మకాన్ని బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, అలాంటి క్యాన్సర్ వ్యాధి చేత ఇంకెంతమంది అయితే బాధించబడుతున్నారో వారందరి కొరకు కూడా ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. వారందరినీ కూడా జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాం. గడిచిన మాసములన్నీ మీ కృపలో క్షేమముగా భద్రపరిచి దీవించి ఆశీర్వదించి వారి ప్రతి ప్రార్థనకు జవాబు దయచేసిన తండ్రి, రాబోయే మాసములో కూడా మీరు బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.